Hello hi friends, welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం carrot halwa చేయబోతున్నాం. Carrot హల్వాకి కావాల్సినవి క్యారెట్, నెయ్యి, పాలు, ఇంకా డ్రై ఫ్రూట్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు క్యారెట్ నేను ఒక 5 క్యారెట్స్ తీసుకున్నాను. 3 మీడియం క్యారెట్స్, 2 ఏమో పెద్దవి. ఓకేనా? ఇంత వచ్చింది తురుముకుంటే, తురుముకోవాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద బాండీ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ క్యారెట్ తురుముకున్న క్యారెట్ని దాంట్లో వేసేసుకుందాం. ఇవన్నీ ఇలా పెట్టుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దీంట్లో కొంచెం గీ వేసుకుందాం. హల్వాకి మనం ఎంత గీ వేస్తే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. గీ ఎక్కువ పడుతుంది. ఇదిగోండి వేసాను నేను. ఇది కొంచెం కరిగిన తర్వాత మనం ఈ తురుముకున్నది దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది దీంట్లో వేసుకుని కలుపుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇది కొంచెం దీంట్లోంచి వాటర్ వచ్చేంత వరకు మనం లిడ్ పెట్టుకుని ఉంచుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. కలుపుకుని లిడ్ పెట్టేసుకుందాం. ఇవన్నీ పాలు తీసుకోవాలి. నేను ఇందాక తీసుకున్న మెజర్మెంట్తోనే పాలు తీసుకున్నాను. హాఫ్ కప్ తీసుకున్నాను. అది ఇందాక నాకు క్యారెట్ తురుము అనేది ఇక్కడ వరకు వచ్చింది, మినిమం ఇంకా దీంతో వచ్చినట్టు. సో మనం హాఫ్ కప్పు పాలు అనేది తీసుకున్నాను నేను. క్యారెట్ కొంచెం వాటర్ పోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి పాలు వేసుకుందాం. పాలు దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని కలుపుకుందాం. ఈ పాలు దగ్గర పడేంత వరకు ఉడకనిద్దాం దీన్ని పాలల్లో క్యారెట్ని. అయిన తర్వాత చూపిస్తాను మీకు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి. మొత్తం పాలన్నీ అయిపోయినాయి, ఉడికిపోయింది క్యారెట్ అనేది. ఇప్పుడు దీంట్లో మనం షుగర్ యాడ్ చేసుకుందాం. నేను షుగర్ చూడండి ఎంత తీసుకున్నాను, హాఫ్ కన్నా తక్కువ. ఈ షుగర్ని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. షుగర్ అంతా కరిగే వరకు ఉంచుకుందాం. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసాను. ఇదంతా మళ్ళీ దగ్గర అయ్యేంత వరకు ఉంచుదాం. హల్వా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి వేసుకున్నాం కదా, మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుని పెట్టుకోవాలి. బాదం ఇంకా కాజు కట్ చేసుకుని ఫ్రై చేసుకుని నెయ్యిలో దీంట్లో వేసుకుందాం. గీ వేసుకుని ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాదం ఇంకా కాజు. డ్రై ఫ్రూట్స్ వేయించి వేసేసాను. దీన్ని కలుపుకుని ఒకసారి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Tasty tasty carrot halwa ready అయిపోయినట్టే. చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you friends.